మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ ఒక్క మంచి హెల్త్కి సంబంధించిన ఆయిల్ గురించి, అది నేను ఎలా తయారు చేసుకున్నాను, కాదు సారీ ఎలా ఆడించుకున్నాను, ఏమేమి తెచ్చుకున్నానో అన్నీ డీటెయిల్స్గా చెప్తానండి. నేను వచ్చండి నువ్వుల నూనె ప్లస్ వేరుశనగ నూనె. నువ్వుల నూనె ఆడించలేదు కానీ మిల్లు దగ్గరికి వెళ్ళి కొనుక్కున్నానండి. 2 కేజీలు కొనుక్కున్నాను. దాని కాస్ట్ ఎంత, అలాగే వేరుశనగ పప్పుది కూడా తీసుకున్నాను. తీసుకుని దాన్ని మరపట్టించుకున్నానండి. దాని కాస్ట్ ఎంత పడింది, వివరాలన్నీ మీకు క్లియర్గా చెప్పేస్తానండి. ఎందుకంటే ఆయిల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మన జీవితంలో, సారీ మన ఫుడ్లో. ఫుడ్ అంటే మన జీవితమే కదండి మరి, అంతే కదా. ఒక పార్ట్ పోనీ, ఒక పార్ట్ ఏంటండి బాబు, 50 పార్ట్. ఎందుకంటే దాని మీద మన లైఫ్ అంతా ఆధారపడి ఉంటుంది అనమాట. అందుకని ఆయిల్ విషయంలో మాత్రం కొంచెం కేర్గానే ఉంటానండి నేను. ఇదిగో మిల్లుకి వెళ్ళానండి. మిల్లుకి వెళ్తే ఇక్కడే మాకు హైదరాబాద్లో దగ్గరేనండి, మా ఇంటి దగ్గరలోనే ఉందనమాట. ఇదివరకైతే మేము ఊరి నుంచి తెచ్చుకునేవాళ్ళమండి ఆయిల్. అలా కాకుండా మా దృష్టి ఇక్కడ ఉందని తెలిసింది.
ఈయనంటండి ఆంధ్ర నుంచి వచ్చి పెట్టుకున్నారటండి. ఇక్కడ ఎలా ఉందండి అంటే బాగుందండి, బాగా కొనుక్కెళ్తున్నారు. ఇప్పుడు అందరిలోనూ కూడా హెల్త్ కాన్షియస్ అనేది వచ్చింది, బాగానే కొనుక్కెళ్తున్నారండి అన్నారు ఆయన. చాలా బాగా <clears throat> చెప్పారండి అన్ని వివరాలు కూడానే. ఇలా వీడియో తీస్తానంటే అయ్యో తప్పకుండా తీసుకోండి అమ్మా అన్నారు. అందుకని వీడియో తీశానండి నేను.
ఒక రూపాయి ఎక్కువ తీసుకుంటాను కానీ కల్తీ లాంటివి చెయ్యమండి అన్నారండి. ఆయిల్ అనేదండి బయట ఆయిల్స్ చాలా కల్తీ చేసేస్తున్నాడు. ప్రజెంట్ ఇప్పుడు అందరూ అనారోగ్యం అయిపోవడం కారణాలు ఏంటో తెలుసండి. ఫస్ట్ ఆయిలే. మనం ఆయిల్ పట్ల కేర్ తీసుకోమండి, అందుకే కొంత ఆరోగ్యాలు అనేది పాడైపోతున్నాయి అన్నమాట. అందుకని ఆయిల్ విషయంలో మాత్రం అందరూ చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపిస్తుంది కానీ తక్కువ వాడుకోవాలి. నేనైతే అంతేనండి. మామూలు నూనె అనుకోండి ఎంత లేదన్నానండి 4 కేజీలు. ఏంటి 4 కేజీలు వాడనంటారా? ఖచ్చితంగా 4 కేజీలు వాడతారు. ఎందుకంటే నేను కూడా అలా వాడిందేనేనండి. ఓయ్. కానీ ఏంటంటే అండి, ఆయిల్ వల్ల చెడ్డ ఉంది అని తెలుసుకున్నాక చాలా కేర్గా ఉంటాను. నెలకి ఇప్పుడు ఒక 2 కేజీలు అలా సరిపెట్టేసుకుంటాను అనమాట. కమ్మగా నూనె వేసుకుని తినాలని ఉంటుంది కానీ భయం అండి బాబు. ముందైతేనండి నేను ఏం చేశానంటే ఒక 20 కేజీలు ఇది తీసుకున్నానండి, పల్లీలు తీసుకున్నానండి. దాని కాస్ట్ వచ్చి ఎంత పడింది తెలుసండి? కేజీ 120 చొప్పున పడిందండి. 20 కేజీలకి లెక్కేసేయండి, 2400 అయింది. ఓకేనా? మరి అయితే ఆట కూలి ఎంత అయిందని అడగండి. ఆట కూలి 20 రూపాయలు తీసుకున్నారు. 20 రూపాయలు ప్లస్ 20 కేజీలు కదండి, 400 ప్లస్ 2400, 2800 అయిందండి. చాలా బాగా ఆడారండి ఆయన.
చూడండి నీట్గా, చాలా నీట్గా మొత్తం అంతా నూనె ఎక్కడ లేకుండా, అంటే కొన్ని వాటిల్లో అచ్చులో మిగిలిపోతూ ఉంటుంది అనమాట. తెలగపిండి అంటారు కదండి, లేకుండా చాలా బాగా ఆడాడు ఆయన. నూనె అయితే ఉందండి, అసలు సూపర్ సూపర్గా ఉందనమాట. తర్వాత వచ్చి నువ్వుల నూనె కూడా ఆడించుకుందామని వెళ్ళాను, కానీ ఇది ఆడిన రోజుని నువ్వుల నూనె ఆడరంటండి. ముందు రోజే 100 కేజీలు ఆడేసానండి, మీకు ఫ్రెష్గా ఉంది కాలితే పట్టుకెళ్ళండి అంటే అదో 2 కేజీలు తెచ్చుకున్నాను. అది వచ్చి ఎంత అండి అంటే 500 పడింది కేజీ, 5G. ఎందుకంటే అది కూడా అండి నువ్వులు వచ్చి 220 రూపాయలు అంటండి, 20 రూపాయలు ఆటకూలి. దాంతో మనకి అది కూడా అంతే సగం వస్తుందటండి. 20 కేజీలు ఆడించుకుంటే మనం 10 కేజీలు అలా ఇంకొంచెం తక్కువ, ఇంచుమించు 10 కేజీలు అయితే
మొత్తం మీద అది కూడా కేజీ 500 అలా పడుతుంది అనమాట అండి. కానీ టేస్ట్లో మాత్రం ఎంత బాగుంటుందో అసలు చెప్పలేము. మనం అన్నంలో పైన వేసుకు తినేవాళ్ళండి. నువ్వుల నూనె తినటం వల్ల ఏంటంటే కాలుష్యం అనేది ఎక్కువ ఉంటుంది, ఎముక బలం ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఈ ఆయిల్ వాడటం వల్ల కూడా 30 సంవత్సరాలకే కాళ్ళు లాగేస్తూ ఉంటాయి, 40 సంవత్సరాలకే మోకాళ్ళు అరిగిపోతున్నాయి. కారణాలు కూడా ఈ ఆయిలేనండి. ఇదివరకు అలా కాదు కదా, నువ్వుల నూనె ఆడించుకునేవారు. మా అమ్మ అయితేనండి నువ్వులు దంచి శుభ్రంగా కడిగి సంవత్సరానికి సరిపడా నువ్వులు ఆడించేసుకునేవాళ్ళం అండి చిన్నప్పుడు మేమందరూనే. ఆ తర్వాత కూడా నేను మా అత్తారింటికి వచ్చాక కూడా అక్కడ కూడా నువ్వుల నూనె వాడేవారు వాళ్ళు కూడా. తర్వాత మేము కూడా ఎక్కువ నువ్వుల నూనె. హైదరాబాద్ వచ్చాక సరైన ఇది లేక మేము మామూలు బయట ఆయిల్ తెచ్చుకునేవాళ్ళం. ఆ తర్వాత కొంచెం నా హెల్త్ అయితే పాడైంది. కాబట్టి అప్పటి నుంచి మళ్ళీ ఊరి నుంచి తెచ్చేసుకోవడం అనేది అలవాటు చేసేసుకున్నాం అనమాట. ఈ మధ్యకాలంలో మాత్రం ఇక్కడ ఈ మిల్లు ఉందని తెలిసి, ఈయన బాగా ఇస్తున్నారని తెలిసి ఇక్కడికి రావడం జరిగిందండి. ఈయనైతే చాలా నిజాయితీగా ఉంటారని అందరూ చాలామంది అంటారు. నూనె అయితే చాలా బాగుంది. నేను 2 కేజీలు తెచ్చుకున్నాను కదండి, చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే ఎప్పుడు ఆడేస్తాను కాబట్టి నాకు తెలిసిపోతుంది అనమాట, అందులో ఏమన్నా కలిపారా లేదా అని. ఏం కలపలేదండి, చాలా పర్ఫెక్ట్గా ఉంది. నేను మరలాని ఒక నెల తర్వాత నువ్వుల నూనె ఆడించుకుంటానండి. అప్పుడు మీకు మళ్ళా నువ్వుల నూనె ఎలాగా ఆడతారో అవన్నీ కూడా మీకు చూపిస్తానండి. మళ్ళీ మీకు వీడియో చేసి పెడతాను. సాధ్యమైనంత వరకు ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే ఇది ఎలా సాధ్యం, ఇవన్నీ సాధ్యం కానీ అన్నీ చెప్తుంది ఈవిడ అని అనుకోకండి. ఎందుకంటారా, హెల్త్ కాన్షియస్ ఉన్నవాళ్ళు ఓకే ఇప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది అని అనుకోండి. అలా అనుకుంటే ఏదో రోజుని ఖచ్చితంగా మనకి అవి తారసపడతాయి, ఆ మిల్లులు అవి తారసపడతాయి అనమాట. హెల్త్ విషయంలో కొంచెం కేర్ ఉండాలండి. ఇప్పుడు ఎవరైనా చీర నచ్చింది అనుకోండి, ఎవరైనా చీర కట్టుకున్నారు బాగా నచ్చింది, ఆ చీర కోసం మనం ఎన్ని ప్లాన్ చేసేసుకుంటాం, షాపులు తిరిగేస్తాం,
లేదంటే ఆన్‌లైన్‌లో చూసేస్తాం. అన్నీ చేసుకుని ఎలా అయితే చీర కొనేసుకుంటామండి. ఇంచుమించు 4, 5 ఫంక్షన్‌లు కడతాం. తర్వాత బీరువాలో పెట్టేస్తాం. మన హెల్త్ పాడైనప్పుడు ఆ చీర మనకి ఏమైనా హెల్ప్ చేస్తదంటారా? ఓకే. ఉండాలి. అయ్యో! అలానే అలానే నేనేమి అనట్లేదు. అలాగే అదే రకంగా ఈ హెల్త్ పట్ల కూడా కేర్ ఉండాలేమో అని అనుకుంటున్నాను నేను. నేను కూడా అంతే. అలాగే ఉండేదాన్నండి. తర్వాత తర్వాత నేను కూడా మార్చుకున్నాననమాట పద్ధతులు. కాదు, హెల్త్ అనేది మనం తినే ఫుడ్ మీద ఎక్కువ ఆధారపడి ఉంటుంది. హెల్త్ పాడయ్యాక మనం చాలా ఇబ్బందులు పడాలి అనే విషయం నాకు అనుభవంతో తెలిసిపోయింది. కాబట్టి అంటే అలానే మొత్తం అన్‌కేర్ లేదు. కేర్ ఉండేదాన్ని గానీ కొన్ని కొన్ని విషయాల్లో కొంచెం పర్వాలేదులే అనుకునేదాన్ని. కాదు, తర్వాత అనిపించింది లేదు పర్ఫెక్ట్‌గా ఉండాలి. మన బాడీకి ఏంటంటే ఏమిస్తే అలాగే వర్క్ చేస్తదది. అంతే కదండీ! మంచి ఫుడ్ ఇస్తే మంచిగా వర్క్ చేస్తది. మనం ఆ! పర్లేదులే అని అది ఇది ఇచ్చామనుకోండి పాడవుతుంది. కాబట్టి నాకయింది ఇప్పుడు 3000 అయిందండి. ఇంచుమించు 3000 అయింది. అదొక రూ. 1000 అయింది. ఎందుకంటే 2 కేజీలు నువ్వుల నూనె తీసుకున్న 4000 అయింది. ఇంచుమించు నాకు 6 నెలల పైనే వచ్చేస్తది నూనె. అంతే 6 నెలలు అనుకోండి పోనీ. అంటే సంవత్సరానికి ఒక 8000 అవుతుంది. మనం చీరలకి అంతకన్నా ఎక్కువే పెడతామేమో అనుకుంటాను నేనైతేని. నేనైతే ఆ ఖర్చు అయితే తగ్గించాను. మన సంక్రాంతికి మా బాబు, మా వారు డబ్బులు ఇచ్చారు చీరలు కొనుక్కోమని. అయితే నేను కొద్దిగా కొనుక్కున్నాను. అంటే ఆల్రెడీ పెట్టిన చీరలు అవి ఉన్నాయిలెండి. మా మేనల్లుడు చీర కొన్నాడు. ప్లస్ మా పాప వాళ్ళ అత్తగారు చీర పెట్టారు వెళ్తేని. ఈ 2 చీరలతో కానిచ్చేసి ఆ మిగిలిన డబ్బుల్ని నూనె తీసుకున్నాననమాట. అంటే మా వారు పెడతారు కానీ మగవాళ్ళు ఏంటంటే కొన్ని కొన్ని అలా ఇస్తే వాళ్ళకి కూడా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నా చీర నన్ను రక్షించదు, నా ఆయిల్ మాత్రం నన్ను సేఫ్గా ఉంచింది. ఈ వయసులో ఖచ్చితంగా ఆ కాన్షియస్ అనేది వస్తుందేమో బహుశా. చాలామందికి నా వయసులో అలా వచ్చేస్తుందేమో అండి బహుశా. కానీ చిన్నప్పటి నుంచి ఉంది. కానీ మా అమ్మాయికి అయితే ఇప్పుడు వచ్చేసిందండి. తనైతే చాలా హెల్త్ కాన్షియస్. తను కూడా అంటది నువ్వుల నూనె వాడతాను, అసలు వేరే నూనె అసలు ఇంపార్టెంట్ ఇవ్వదనమాట. చాలా కేర్గా ఉంటుంది. ప్రతి ఒక్కరికి హెల్త్ కాన్షియస్ అనేది వచ్చేసింది అనుకోండి, మనము బాగుంటాం, మన పిల్లలు బాగుంటారు, మన ఫ్యామిలీ బాగుంటుందండి. ప్లస్ ఇంకో విషయం ఏంటంటే ఏమండి, <clears throat> ఎన్నాళ్ళైనా ఇప్పుడు ఇలా ఎంత కేర్ తీసుకుని ఏమన్నా 100 ఏళ్ళు 150 ఏళ్ళు బతికేస్తామా అంటే ఏమండి, బ్రతికినంతకాలం హ్యాపీగా, ఆనందంగా, ఆరోగ్యంగా బ్రతకాలండి. ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా బతకాలన్నదే నా కాన్సెప్ట్. ప్లస్ అనారోగ్యం వచ్చిందనుకో, చిన్న రొంప పట్టిందండి మొన్న, ఓ అతలాకుతలం అయిపోయాం. ఏదో రొంపకి ఇలా ఉంటే ఏదైనా ప్రాబ్లం వస్తే ఏంటి పరిస్థితి అనిపించింది. ఎంత రొంప కాబట్టి ఏదో అది ఇది తాగేసి తగ్గించేసుకున్నాం, అంతే కదండి.
మానసిక రోగం కన్నానండి శారీరక రోగం మాత్రం చాలా డేంజర్ అండి. మానసికంగా ఏదైనా ప్రాబ్లం వస్తే ఆ సినిమాకి వెళ్ళో లేకపోతే పార్క్కి వెళ్ళో లేకపోతే ఎవరితో మాట్లాడి కవర్ చేసుకోవచ్చు. కానీ శారీరక రోగం వచ్చిందంటే మాత్రం అండి చాలా అసలు దాన్ని చాలా కష్టం, దాన్ని తొందరగా తగ్గించుకోవాలంటే. ఇదిగో చూడండి నూనె ఎంత బాగుందో. ఈయనైతే మొత్తం కంప్లీట్ చేసేసేయండి. ఆయన చాలా బాగా ఆడారు. ఇంగో చూడండి కొంచెం ఈ కలర్ ఉంటుంది మనకి ఏంటంటే తర్వాత తర్వాత తేరుతుంది అనమాట. మనం ఇంటికి తెచ్చేసుకున్నాక కొంచెం అలా మడ్డిలా అనిపిస్తుంది అనమాట. తర్వాత ఇంటికి తెచ్చుకుని నేను అలా ఉంచేసాను. మీకు ఫస్ట్లో పెట్టాను చూడండి ఫోటో, తేరిపోయింది అనమాట. ఇది మనం వేరే బాటిల్స్లో వేసేసుకున్నాం అనుకోండి, చక్కగా ఎప్పుడు కావాలంటే అసలు స్మెల్ అయితే ఉందండి. కానీ ఇప్పుడు నువ్వుల నూనె ఆడించాను కానండి, వేరుశనగ నూనె అనేది ఇది ఫస్ట్ టైం అనమాట. నేను ఇది ఎలా ఉంటుందో చూద్దాం అనేసి కొంత ఆడించాను. మా ఊర్లో అయితే వేరుశనగ నూనె ఆడరండి అక్కడ, నువ్వుల నూనె ఆడతారు మా సైడు. కానీ ఈయన ఈ వేరుశనగ నూనె కూడా ఆడారు కాబట్టి అసలు ఇది కూడా టేస్ట్ ఎలా ఉంటుందంటే అసలు అద్భుతంగా ఉంది. ఈవేళ నేను కర్రీ చేశాను. ఒకరోజు అయితే కూర చేసి మీకు అన్నీ క్లియర్గా చెప్తూ చేస్తానండి, వంట చూపిస్తాను. హెల్త్ కాన్షియస్ ఉన్నవాళ్ళు మాత్రం ఇవి పాటించండి, మీ హెల్త్ అయితే బాగుంటుంది. ఖచ్చితంగా మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉండదండి, నేను ఖచ్చితంగా చెప్పగలను. ఆయిల్ విషయంలో కొలెస్ట్రాల్ టెస్ట్ చేయించుకుంటే కొలెస్ట్రాల్ ఎంత ఉన్నదనేది ఖచ్చితంగా చెప్పేస్తారు. ఖచ్చితంగా ఉంటుందండి. మీరు వెళ్ళండి, వెళ్ళి ఒకసారి కొలెస్ట్రాల్ టెస్ట్ చేయించుకోండి. మా వారైతే చాలా పర్ఫెక్ట్గా ఉంటారు. నేను ఒకసారి అనిపిస్తుంది అనమాట, కాస్త నూనె వేసుకుని వండుకు తినేద్దామని. అమ్మో ఇద్దరం కలిసి మేము 6 నెలలకు ఒకసారి టెస్టులు చేయించుకుంటామండి, కొలెస్ట్రాల్ టెస్టులు. అప్పుడు బయటపడిపోద్ది అనమాట. నాకు కనుక ఎక్కువ వచ్చిందనుకోండి, అంటే నేను తినేస్తున్నానని అర్థం అయిపోద్ది ఆయనకి. అందుకని నేను ఏం చేస్తానంటే, అమ్మో అది గుర్తుకొచ్చేస్తుంది నాకు కనుక ఆయనకన్నా ఎక్కువ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉందనుకోండి, అప్పుడు నేను ఓడిపోయినట్టు లెక్క కదా. హెల్త్ కాన్షియస్ అని కబుర్లే చెప్తావు, ఏం చేయవు అంటారని భయం వేసి అసలు వండుకోను అనమాట. చాలా జాగ్రత్తగా ఉంటానండి. అంతే కదా, ముందు హెల్త్ కాన్షియస్ గురించి చెప్పేవాళ్ళు ముందు వాళ్ళ హెల్త్ని కంట్రోల్లో పెట్టుకోవాలి, మేము పర్ఫెక్ట్గా ఉండాలి. అందుకని మా వారికి దొరికేస్తానని భయంతో నేను అస్సలు చాలా జాగ్రత్తగా ఉంటానండి. ఈయనైతే అస్సలు సడలించరు. చూడండి నూనె నాకైతే బాగా ముద్దొచ్చేసింది అనమాట. ఇది ఎక్కడ ఇదేంటి బాబు అని వచ్చేవో ఏంటోనండి. ఆయిల్ విషయం ఒక్కటే పర్ఫెక్ట్గా ఉందనుకోండి, అమ్మయ్య అమ్మయ్య పర్వాలేదులే అనిపిస్తుంది అనమాట.
మొన్న ఊరి నుంచి తెచ్చుకున్న ఆయిల్ అయిపోయిందండి. ఇగో నువ్వులు కూడా తీసుకున్నానండి. ఓయ్, కేజీ తీసుకున్నాను. కేజీ వచ్చి నాకు 220 రూపాయలు వేసారాయన. నువ్వులైతే చాలా బాగున్నాయండి. నేను నువ్వుల పొడి అవి చేస్తాను ఎక్కువగా. నువ్వుల పొడి కూరలో వేస్తూ ఉంటాను. ఒకసారి అయితే మీకు నువ్వుల పొడి పెడతానండి ఫ్రెండ్స్.
ఇదిగో చూడండి, 10 కేజీలు చూపిస్తుంది. అంటే క్యాను ఒక కేజీ పోయినా 9 కేజీలు నికరం అనమాట. అంటే నాకు 9 మూడులు 2700 అయినట్టే కదండి. 2800 అయిందన్నాను కదా, అంటే మనకి 300 రేటు పడింది అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మంచి వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేస్తానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్స్ చేయండి, నేను వెంటనే రిప్లై ఇస్తాను. మరి ఉంటానండి. Bye bye, see you.